Traditional Telugu Vlogs స్వాగతం. ఈరోజు మనం బిర్యానీ పౌడర్ ఎలా తయారు చేయాలో చూద్దాం. బిర్యానీ పౌడర్ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: యాలక్కాయలు, అలాగే అనాస పువ్వు, జాజికాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాలు, జాపత్రి, గసగసాలు, అలాగే జీలకర్ర. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో 1 కప్ లవంగాలు యాడ్ చేసుకుంటున్నాం. అలాగే 1 కప్ ధనియాలు. ఈ రెండు మాత్రం 1 కప్లో తీసుకోవాలి, మిగతావన్నీ హాఫ్ కప్ తీసుకోవాలి. ఇప్పుడేమో కప్ యాలక్కాయలు యాడ్ చేసుకున్నాం. అలాగే హాఫ్ కప్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఈ బిర్యానీ పౌడర్ని నాన్ వెజ్ అయినా వెజ్ బిర్యానీలో అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం హాఫ్ కప్ అనాస పువ్వును యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ జాపత్రిని కూడా యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు హాఫ్ కప్ దాల్చిన చెక్కని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గసగసాలని మనం లాస్ట్లో గ్రైండ్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ముందు ఇందులో యాడ్ చేస్తే అవి సరిగ్గా నలగవు. ఇందులో హాఫ్ కప్ సొంపు, అలాగే హాఫ్ కప్ మరాఠీ మొగ్గను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ ఫ్లేవర్ కొంతమందికి నచ్చదు, అందుకు మేము యాడ్ చేయలేదు. ఇప్పుడు ఇందులో జాజికాయలు ఉంటాయి కదా, జాజికాయల్ని కొంచెం పౌడర్ కింద చేసుకుని ఆ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఈ ఆల్ స్పైసెస్ని యాడ్ చేసుకుని బాగా మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈ బిర్యానీ పౌడర్ని మనం వెజ్ బిర్యానీలో కానీ నాన్ వెజ్ బిర్యానీలో కానీ అలాగే ఎటువంటి పులావ్లో అయినా ఏ రైస్ ఐటమ్స్లో అయినా ఈ బిర్యానీ పౌడర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పౌడర్ చేసుకున్నాం కదా, దీన్ని ఒక జల్లెడ తీసుకుని అందులో వేసుకోవాలి పౌడర్ని. ఏమైనా చిన్న చిన్న ముక్కలు ఉండిపోతే ఇందులోకి వచ్చేస్తాయి. ఇప్పుడు దీన్ని మనం బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత మొరుము ఉంటుంది కదా, దీన్ని మళ్ళీ ఒక మిక్సీ జార్లో వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి.
గ్రైండ్ చేసుకుని ఇప్పుడు ఈ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో గసగసాలని యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ గసగసాలని గ్రైండ్ చేసుకోవాలి. ముందే మనం గసగసాలు వేస్తే అవి తొందరగా నలగవు, అందుకు మనం సెపరేట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కొంచెం పేస్ట్లో వస్తుంది కదా. ఇప్పుడు ఈ పౌడర్ని ఇందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మసాలాలో కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకున్న తర్వాత ఈ బిర్యానీ మసాలా పౌడర్ అనే దాన్ని ఒక టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనం ఎక్కువ కాలం అనేది మనకి బిర్యానీ మసాలా పౌడర్ అనేది నిల్వ ఉంటుంది. బిర్యానీ మసాలా పౌడర్ అనేది తయారైంది. మీకు ఈ వీడియో కనుక యూస్ఫుల్ అయితే please like, share and comment. Don't forget to subscribe our channel. Thank you for watching.